నా హ్యాండ్మేడ్తో నేను ఎవరికైనా గిఫ్ట్స్ ప్రజెంట్ చేయడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్.
ఓకే.
వేరేవి అమౌంట్ పెట్టి ఇచ్చే కన్నా నా ఓన్ క్రియేషన్తో నేను వేరే వాళ్ళకి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తే చాలా బాగుంటుంది అనే థాట్తో, నేను నేర్చుకుందాం, తెలుసుకుందాం అనే థాట్తో వీళ్ళ దగ్గరికి వచ్చాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, వేరే దగ్గర కూడా తెలుసుకోవచ్చు, వేరే దగ్గర కూడా ఆన్లైన్ అలా వెళ్ళొచ్చు, చాలా ఉన్నాయి నేను కనుక్కునే దానిలో.
హ్మ్.
బట్ తినే ఎందుకు అని నాకు అనిపించింది అని అంటే, లాంగ్వేజ్ వైజ్గా నాకు ఆ, ఏ ఎటువంటి ప్రాబ్లం లేకున్నా ఏ టైంలో కాల్ చేసినా కూడా మంచిగా నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు.
హ్మ్.
నేను ఆ, అడగ అ- అడగడానికి ఏ క్వశ్చన్ అడగాలి అనే థాట్లో నేను ఉన్నప్పుడు తనే క్వశ్చన్స్ రేస్ చేసి తనే ఆన్సర్ కూడా చెప్పి నా డౌట్స్ని కూడా చాలా వరకు తనే క్లారిఫై చేశారు అనమాట.
ఓకే.
సో నేను నా ఫీల్డ్ గురించి వేరే వాళ్ళకి టీచ్ చేసినప్పుడు వాళ్ళు ఎలా కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారో, నేను ఎలాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి డౌట్స్ క్లియర్ చేస్తాను, సేమ్ ఈక్వల్ టు ఈ ఫీల్డ్లో నాకు లేని ఎక్స్పీరియన్స్ నేను తన దగ్గర నుంచి నేర్చుకోవడం అనేది చాలా మంచిగా అనిపించింది.